నందమూరి బాలయ్యకు కేంద్రం చాలానే మోసం చేస్తుంది. ఎందుకంటే ఆయన టీడీపీ కాబట్టి ఆయన ఎన్ని పనులు చేసినా కూడా పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు ఇవ్వడం లేదు. గత 10 సంవత్సరాల నుంచి కూడా బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డు ఇవ్వాలని ప్రతిపాదన ఉంది. అయితే ఇప్పటి వరకు అలాంటి ఆలోచన లేకుండా సైలెంట్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఒక కళాకారుడు, అలాగే సేవాగుణం కలిగిన వ్యక్తి, ఏజ్లో 6 పదుల వయసు దాటిన వ్యక్తి నందమూరి బాలయ్య. అయితే ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక టీడీపీ క్యాండిడేట్ అని ముద్ర వేసేశారు. ఎటువంటి కేంద్రం నుంచి కూడా బిరుదులు ఇవ్వకుండా మొండి చేయి చూపిస్తున్నారు. అన్నగారు ఎన్టీఆర్కి పద్మశ్రీ లాంటి ఒక్క చిన్న అవార్డు ఇచ్చేసి సైలెంట్ అయిపోయారు. అయితే భారతరత్న లాంటి ఎంతో అత్యుత్తమైన అవార్డు ఇవ్వాలని తెలుగు వాళ్ళు అందరూ కోరుకుంటున్న కేంద్రం మాత్రం అసలు ఇటువైపే చూడడం లేదు. ఇక ఇదే విషయాన్ని తెలియజేసింది ఉదయభాను. ఉదయభానుకి నందమూరి బాలయ్య అంటే ఎంతో అభిమానం. ఆయన ఒక తండ్రిలాగా భావిస్తుంది. అలాంటి వ్యక్తికి ఇప్పుడు పద్మవిభూషణ్, పద్మభూషణ్ లాంటి అవార్డు రాకపోవడంతో ఆమె కేంద్రంపై మండిపడింది. ఇదంతా ఎవరో చేస్తున్న పన్నాగం అంటూ చెప్పుకొచ్చింది. తన ఇన్స్టాగ్రామ్లో ఈ విధంగా పోస్ట్ చేసింది. అంతేకాకుండా నందమూరి అభిమానులందరూ కూడా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు ఇవ్వాలని ఖచ్చితంగా మేమందరం పోరాడతామని చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా త్వరలోనే దీనిపై అనౌన్స్మెంట్ అయితే చేస్తే బాగుందని నందమూరి అభిమానులు కోరుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.